కొన్ని సంవత్సరాల క్రితం దేశవ్యాప్తంగా ఒక మర్డర్ కేసు సంచలనం సృష్టించగా ఈ కేసులో చంపింది ఎవరో అనే విషయం పక్కన పెడితే అసలు చనిపోయింది ఎవరో కూడా తెలుసుకోలేక అందుకు సంబంధించిన ఒక చిన్న క్లూని కూడా పోలీసులు కనిపెట్టలేకపోయారు. దాంతో ఎన్నో సంవత్సరాలు పోలీసులు ఈ కేసు విషయంగా తలలు బాదుకుని కేసు వదిలేద్దామనే టైంలో గుడి ముందు భిక్షం అడుక్కునే ఒక ముష్టివాడు ఈ కేసుని సాల్వ్ చేసి పోలీసుల చేతే శభాష్ అనిపించుకున్నాడు. అయితే అన్ని సంవత్సరాలు కష్టపడినా పోలీసులు హంతకుడిని ఎందుకు పట్టుకోలేకపోయారు? పోలీసులే సాల్వ్ చేయలేని ఆ కేసుని ముష్టివాడు ఎలా సాల్వ్ చేశాడు? ఆ హంతకుడిని అతను ఎలా పట్టుకున్నాడు? అసలు ఈ మర్డర్ స్టోరీ ఎలా జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అది రెండు వేల పదిహేడు జనవరి ఇరవై ఐదు కేరళలోని కన్నూరులో ఉన్న ఇరట్టి అనే గ్రామంలో ఊరి చివర ఉన్న తన పొలానికి నీళ్లు పెట్టి వెళ్దామని ఒక కుర్రాడు అటుగా వచ్చాడు. అయితే తన పొలం దగ్గరికి రాగానే అతనికి ఏదో భరించలేని చండాలమైన వాసన వచ్చింది. దాంతో అటుగా తిరిగి అడవి పంది ఏమైనా చనిపోయి ఉందేమోనని పొలంలోకి వెళ్లి చూడగా అక్కడ ఏ పంది లేదు. కానీ వాసన మాత్రం అంతకంతకు పెరుగుతూ వచ్చింది. దాంతో ఆ వాసన పొలం చివర ఉన్న బావి నుంచే వస్తోందని గమనించిన ఆ కుర్రాడు ఆ బావిలోకి తొంగి చూశాడు. అంతే, వెంటనే భయంతో వెనక్కి పడిపోయాడు. అక్కడే వాంతి చేసుకుని అక్కడ నుంచి భయంతో పరిగెత్తాడు. ఎందుకంటే అతనికి ఆ బావిలో జుట్టు విరబోసుకుని ముఖాన్ని చేపలు తినేసి దారుణమైన స్థితిలో ఒక ఆడమనిషి శవం కనపడింది. ఇక ఊరిలో వెళ్ళినటువంటి ఆ కుర్రాడు విషయాన్ని అందరికీ చెప్పగా కొద్దిసేపటికే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఇక బావిలో నుండి పోలీసులు ఆ శవాన్ని బయటకు తీసించి చూడగా ఆమె ముఖాన్ని చేతివేళ్లను చేపలు తినేశాయి. దాంతో పోలీసులు చనిపోయిన ఆమె ఎవరో కనిపెట్టలేని స్థితిలో పడిపోయారు. అప్పుడే వాళ్లకు ఆమె కుడి చేతి మీద రాజు అని ఒక పచ్చబొట్టు కనిపించింది. దాంతో ఆ పచ్చబొట్టుని పోలీసులు ఫోటో తీసుకుని ఊరిలో ఉన్న అందరికీ ఆమె ఎవరా అని అడగడం మొదలుపెట్టారు. కానీ ఊరి వాళ్ళందరూ చనిపోయిన ఆవిడ గురించి తమకు తెలియదని చెప్పడంతో పోలీసులకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక అప్పుడే ఆ dead body post mortem report వచ్చింది. అందులో చనిపోయిన అమ్మాయి వయస్సు ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో ఉంటుందని, ఆమెను ఎవరో ఊపిరాడకుండా చేసి చంపారని. దాంతో ఈ కేసు మరింత సీరియస్ గా మారింది. దాంతో పోలీసులు ఏం చేయలేక తమ దగ్గరున్న ఒకే ఒక పచ్చబొట్టు ఫోటోతో మళ్లీ ఊరిలో అడగడం మొదలుపెట్టారు. అయితే అప్పుడే గుడి దగ్గర ముష్టి అడుక్కునే ఒక భిక్షగాడి దగ్గరికి పోలీసులు వెళ్లాలా వద్దా అని వెళ్లి అతనికి ఆ ఫోటోను చూపించి అడగగా ఈమె నాకు తెలుసు అని అతను చెప్పాడు. దాంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ అయిపోయి అతన్ని డీటెయిల్గా అడగగా ఆ అమ్మాయి పేరు తనకు తెలియదని, రెండు రోజులకు ఒకసారి తన ఇద్దరు పిల్లలతో గుడికొచ్చి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత నాకు భిక్ష వేస్తుందని ఆ ముష్టివాడు చెప్పాడు. ఇక అతను చెప్పిన ఆధారాలతో ఆ ఊరిలో ఇద్దరు పిల్లలున్న వాళ్ళు ఎవరున్నారో ఎంక్వైరీ చేస్తున్నప్పుడే ఊరి వాళ్ల సాయంతో ఆమె పేరు శోభ అని తెలుసుకుని పోలీసులు ఆమె ఇంటికి వెళ్లారు. ఇక ఆ ఇంటికి తాళం వేసి ఉండడంతో ఇంటి ఓనర్ని పిలిపించి అతనితో తాళం తీయించి లోపలికి వెళ్లారు. ఆ ఇంట్లో పోలీసులకు అనుమానాస్పదంగా ఏం దొరకలేదు. కానీ ఒక ఫోటో దొరికింది. అందులో శోభ తన ఇద్దరు పిల్లలతో పాటు మరొకతను కూడా ఉన్నారు. దాంతో ఆ ఫోటోని ఇంటి ఓనర్ కి చూపించగా అతను ఎవరో తనకు తెలియదు అన్నాడు. ఇక అతన్ని శోభ గురించి డీపుగా ఎంక్వైరీ చేస్తే రెండు వేల పదిహేను సెప్టెంబర్లో శోభ తన ఆరేళ్ల కొడుకు, మూడేళ్ల కూతురుతో పాటు తన అన్నయ్య మంజునాథ్తో కలిసొచ్చిందని, భర్తతో గొడవపడి తన చెల్లెలు ఇక్కడికి వచ్చిందని చెప్పి నాకు ఇంటి రెంటు అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి ప్రతి నెల ఆన్లైన్లో రెంట్ ఇచ్చేవాడు. కానీ కొంతకాలం గడిచాక అతను రెంటు డబ్బులు పంపడం ఆపేశాడు. నేను ఫోన్ చేసినా ఎత్తేవాడు కాదు. దాంతో ఈ విషయంగా నేను శోభను అడిగితే త్వరలో ఇచ్చేస్తానని, అప్పటి వరకు అడ్వాన్స్ డబ్బులలో జమ చేసుకోమని చెప్పింది అని చెప్పాడు. ఇక సరిగ్గా రెండు నెలల క్రితం ఎన్ని నెలలైనా రెంటు డబ్బులు ఇవ్వకపోవడంతో నేను తన ఇంట్లోని సామాన్లన్నీ బయటకు వేయగా అప్పుడు శోభ తన అన్నకి ఫోన్ చేసి నాతో మాట్లాడించిందని చెప్పారు. ఇదంతా విన్న పోలీసులు మంజునాథ్ కర్ణాటకలోని తుమ్కూరులో ఉంటాడని తెలిసి అతన్ని కాంటాక్ట్ అవ్వగా మంజునాథ్ తన చెల్లి చావుకు తన భర్తనే కారణమై ఉంటాడని చెప్పాడు. రాజు ఒక పెద్ద తాగుబోతని, ఏ పని చేయకుండా శోభని రోజు ఇబ్బంది పెట్టేవాడని, అతని టార్చర్ భరించలేక పిల్లలతో కలిసి ఇంట్లో నుంచి నా దగ్గరకు వచ్చేసి నేను అతనితో కలిసి ఉండలేను, అతను నా దగ్గరకు నా పిల్లల దగ్గరకు రానంత దూరం తీసుకెళ్ళు అని చెప్పింది. దాంతో నేను కేరళలోని ఇరటిలో తనని ఉంచాను. అయితే ఇది జరిగిన కొంతకాలానికే రాజు ఒక రోజు నన్ను వెతుక్కుంటూ మా ఇంటికి వచ్చాడు. వచ్చి నేను మారిపోయాను, నన్ను నా భార్య బిడ్డల్ని దగ్గరికి తీసుకెళ్తా అని ఎంతో బాధపడ్డాడు. దాంతో అతనిలో మార్పు వచ్చిందనుకుని నేను రాజుని శోభ దగ్గరికి తీసుకెళ్లాను. దాంతో అతన్ని చూసిన శోభ కోపంతో రాజుని తిట్టింది. రాజు కూడా నువ్వు నాతో వచ్చినా రాకపోయినా నేను నా పిల్లలు తీసుకెళ్తానని అక్కడ పెద్ద గొడవ వేశాడు. ఇకప్పుడు నేను అతన్ని ఎలాగోలా అక్కడి నుంచి తీసుకెళ్లిపోయాను. నాకెందుకో అతని మీద అనుమానంగానే ఉందని మంజునాథ్ పోలీసులకు మొత్తం చెప్పేశాడు. దాంతో కేరళ పోలీసులు కర్ణాటక పోలీసుల హెల్ప్ తో ఎక్కడ రాజు ఉన్నాడో వెతకడం మొదలు పెట్టారు. అందులో భాగంగా రాజు ఉంటున్న ఇంటికి వెళ్లి చూడగా ఆ ఇంట్లో కొంతకాలంగా ఎవరు ఉండట్లేదని పోలీసులకు తెలిసింది. దాంతో రాజు గురించి వెతుకుతూ ఎందుకైనా మంచిదని రెండు వేల పదిహేను సెప్టెంబర్ నుంచి రెండు వేల పదిహేడు జనవరి వరకు ఆ ప్రాంతంలో ఎవరైనా అనుమానాస్పదంగా చనిపోయారా అని కూడా పోలీసులు ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. అలా వెతుకుతున్నప్పుడే వాళ్ళకి రాజు ఎప్పుడో చనిపోయాడనే విషయం తెలిసిందే. దాంతో పోలీసులు షాక్ అయిపోయారు. ఇక అదే టైంకి రాజు ఫ్రెండ్ ని పోలీసులు వెతికి పట్టుకుని విచారించారు. అతను ఈ కేసులో మరో ట్విస్ట్ బయటపెట్టాడు. రాజు తన భార్య బిడ్డలతో ఇక్కడ ఉండేటప్పుడు నేను అతని ఎదురింట్లో ఉండేవాణ్ణని, రాజు ఉదయం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటి ముందు ఒక ఆటో ఆగుతుందని, అందులో నుంచి ఒక నలభై ఏళ్ల వ్యక్తి ఇంట్లోకి వెళ్ళి ఓ గంట తర్వాత బయటకు వస్తాడని, ఇలా చాలా రోజులు జరగక ఓ రోజు ఈ విషయాన్ని రాజుకు కూడా చెప్పానని, ఆ తర్వాత నేను రాజుని కలవలేదని అతను చెప్పాడు. దాంతో ఈ మర్డర్ కేసులో ఒక ఇల్లీగల్ అఫైర్ కూడా ఉందా అని ఆశ్చర్యపోయిన పోలీసులు ఎందుకైనా మంచిదని రాజు ఫ్రెండ్ కి మంజునాథ్ ఫోటోను చూపించారు. దాంతో అతను షాక్ అయిపోయి ఇతనే సార్, ఇతనే ఆ ఇంటికి వచ్చింది అని గట్టిగా అరిచాడు. అప్పుడు పోలీసులు షాక్ అయ్యి ఇతను శోభ అన్నయ్య కాదా అని అడగ్గా, శోభ ఒక అనాథ సార్, ఆమెకు ఎవరూ లేరు అని అతను చెప్పాడు. దాంతో పోలీసులకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇక వెంటనే పోలీసులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంజునాథ్ ఇంటికెళ్లి అతన్ని అరెస్ట్ చేశారు. ఇక ఆ తర్వాత పోలీసులు మంజునాథ్ ని తమ స్టైల్లో విచారించగా అతను జరిగింది మొత్తం చెప్పేశాడు. ఏం జరిగింది అంటే, రాజు డైలీ తాగి వస్తుండడంతో శోభకి చిన్నగా అతని మీద చిరాకు మొదలైంది. అప్పుడే ఆమెకు మంజునాథ్ పరిచయం అయ్యాడు. దాంతో మంజునాథ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోగానే మంజునాథ్ తో శోభ ఎంజాయ్ చేసి వెళ్లేవాడు. అయితే ఇదంతా ఒకరోజు రాజు ఫ్రెండ్ రాజుకి చెప్పడంతో తన ఇంటికి వస్తుంది ఎవరని చెప్పి రాజు సీక్రెట్ గా ఓ రోజు గమనించగా మంజునాథ్ తన ఇంట్లోకి వెళ్ళడం గమనించి రాజు కూడా ఇంట్లోకి వెళ్ళగా అక్కడ రాజు తన భార్య మంజునాథ్ తో చూడకూడని స్థితిలో కనిపించింది. ఇది గమనించిన మంజునాథ్ అక్కడి నుంచి వెళ్ళిపోగా శోభ మాత్రం నువ్వు రోజు తాగొస్తే మరి అవసరాలు ఎవరు పట్టించుకుంటారని పొగరుగా చెప్పింది. దాంతో రాజు ఎంతో బాధపడి ఇక నుంచి తాగను, నిన్ను పిల్లల్ని బాగా చూసుకుంటానని శోభకి మాటిచ్చాడు. ఇక అప్పటి నుంచి కొద్ది రోజులు బానే ఉన్నా ఓ రోజు అర్ధరాత్రి శోభ తనకి కడుపులో ఏదో నొప్పిగా ఉందని హాస్పిటల్కి వెళ్లాలని చెప్పగా రాజు వెంటనే శోభని తన ఇంటికి దగ్గరలోనే ఆగి ఉన్న ఒక ఆటోలో బయలుదేరాడు. అయితే ఆటో డ్రైవర్ మరెవరో కాదు మంజునాథే. చీకట్లో రాజుకి అతని ముఖం సరిగా కనపడకపోవడంతో అతను ఆటో ఎక్కాడు. ఇక ఆటోలో వాళ్ళంతా కొంత దూరం వెళ్ళాక మంజునాథ్ ఆటోని ఆపి రాజుని ఆటో ఆగిపోయింది. కొంచెం బయటికి దిగరా అని అన్నాడు. దాంతో రాజు బయటికి దిగగానే మంజునాథ్ ఒక తాడుతో రాజు మెడను గట్టిగా బిగించగా అప్పటిదాకా నొప్పి నొప్పి నడిచిన శోభ నవ్వుతూ ఆటో దిగి రాజు చేతులను గట్టిగా పట్టుకుంది. దాంతో రాజు చనిపోగా అతని శవాన్ని కాల్చి ఊరికి దూరంగా పడేసి ఆ మరుసటి రోజే కేరళకి వెళ్లారు. ఇక అక్కడ మంజునాథ్ శోభ తన చెల్లెలని అందరినీ నమ్మించి నెలకొకసారి వచ్చి శోభతో ఎంజాయ్ చేసి వెళ్తుండేవాడు. అయితే కొంతకాలం గడిచిన తర్వాత మంజునాథ్ తనకి శోభ టార్చర్ ఎక్కువైందని ఆమెను చంపేయాలని డిసైడ్ అయ్యారు. దాంతో రెండు వేల పదిహేడు జనవరి ఇరవై నాలుగున ఎవరికీ తెలియకుండా శోభ దగ్గరకు వచ్చి ఆమె నిద్రపోతున్న టైంలో ఆమె చీరతోనే ఆమెకు ఊపిరాడకుండా చేసి చంపి ఊరికి దూరంగా ఉన్న బావిలో పడేశాడు. ఇక శోభ పిల్లల్ని చంపడం ఇష్టం లేక వాళ్ళని కోల్కతా వెళ్లే ట్రైన్లో కూర్చోబెట్టి బిస్కెట్స్ తీసుకొస్తా అని చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు. ఇది జరిగిన స్టోరీ. పోలీసులు ఇదంతా విని షాక్ అయిపోయి వెంటనే పిల్లల కోసం వెతకగా వాళ్ళు కోల్కతా రైల్వే పోలీసుల సంరక్షణలో ఉన్నారని తెలిసి వాళ్ళను కేరళ తీసుకొచ్చి ఒక చైల్డ్ ప్రొటెక్షన్ హోమ్ లో జాయిన్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్, చూసారు కదా ఒక చిన్న తప్పు వల్ల కుటుంబం మొత్తం ఎలా నాశనమైందో. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.